నేటి సంచికలో ఘంటసాల వెంకటేశ్వరరావు గారి జయంతి సందర్భంగా వారు ఆలపించినటువంటి కొన్ని పాటలు, కొన్ని జీవిత విశేషాలు తెలుసుకుందాం. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు డిసెంబర్ నాలుగున పంతొమ్మిది వందల ఇరవై రెండులో కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలోని చౌటపల్లి గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు సూర్యనారాయణ గారు, తల్లి రత్నమ్మ గారు. వీరికి నలుగురు కుమారులు, కుమార్తెలు నలుగురు. ఇంకా వీరి గురించిన కొన్ని విషయాలు తెలుసుకుందాము. వీరు నేపథ్య గాయకులు, సంగీత దర్శకులు కూడా. ఘంటసాలకు జన్మతా వచ్చిన గంభీరమైన స్వరంతో పట్రాయని సీతారామశాస్త్రి గారి వద్ద క్షుణ్ణమైన శాస్త్రీయ సంగీత శిక్షణతో తెలుగు సినీ సంగీతము ఒక విభిన్నమైన వ్యక్తిత్వాన్ని సంతరించుకోవడానికి దోహదపడ్డాడు. ఘంటసాల తెలుగు సినిమా తొలితరం నేపథ్య గాయకులలో ఒకరు. వ్యాఖ్యానంతో సహా ఆయన ఆలపించిన భగవద్గీత తెలుగు నాట అత్యంత ప్రజాదరణ పొందింది. వారు ఆలపించినటువంటి ప్రైవేట్ గీతాలు కొన్ని, ముఖ్యంగా పుష్ప విలాపం అనే కావ్యంని చాలా చక్కగా గానం చేశారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రచించినటువంటి పుష్ప విలాపం వింటూ ఉంటే మనసు ఆర్ద్రతతో ఉండని శ్రోత ఉండడేమో బహుశా. ఆ గళంలో అంత ఆర్ద్రత, అంత బాధ, అంత శోకతత్వంతో ఉంటుంది వారి యొక్క గంభీరమైనటువంటి స్వరం. ఈరోజు వారి పాడినటువంటి పాటలు విందాము. పసిడి పొలాల్లో పల్లె పడుచు తన మామ కోసం కలవరపడుతూ ఇలా పిలుస్తోంది. రావోయి బంగారు మావా, నీతోడి రహస్యమొకటున్నదోయి, రావోయి బంగారు మావా, నీతోటి రహస్యమొకటున్నదోయి, రావోయి బంగారి మావా. నీళ్ల తోరల వెనుక నిలుచున్న పాటనే ఏ నీళ్ళ తోరల వెనుక నిలుచున్న పాటనే గలగలల్విని గుండె జల్లుమంటున్నది. రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా. అవిసి పువ్వులు రెండు అందకున్నై నాకు, అవిసి పువ్వులు రెండు అందకున్నై నాకు, తుంజినా సిగలోన తురిమిపోదువు గాని రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా,
రావోయి బంగారి మావా. ఘంటసాల గారి మరో లలిత గీతం.
ఆ రజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలునటే, కొలనిలోని నవకమల దళమ్ములు నీ నయనమ్ముల బోలునటే. ఎచట చూసినా ఎచట వేచినా నీ రూపమదే కనిపించినదే. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. పూలవానలు కురియు మొయులువో మొగలి రేకులలోని సొగసువో, పూలవానలు కురియు మొయులువో మొగలి రేకులలోని సొగసువో, నారాణి తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పాట తోటలో తిరిగే శృంగారాలు.
నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పాట తోటలో తిరిగే శృంగారాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ నీలవేణిలో నిలిచే ఆకాశాలు, తల నిండా పూదండ దాల్చిన రాణి, మొలక నవ్వులతోడ మురిపించబోకే, మొలక నవ్వులతోడ మురిపించబోకే, మొలక నవ్వులతోడ మురిపించబోకే.
ఇప్పుడు పుష్ప విలాపం విందామా?
నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని పొద్దున్నే మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతుల్లో ఉద్యానం కళకళలాడుతోంది. పూలబాలలు తల్లి ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరానెడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి
మా ప్రాణము తీతు ఆయనుచు బావురుమన్నవి కృంగిపోతూ నా మానసమందేదో తళుకుమన్నది పుష్ప విలాప కావ్యమై. ఆ
అంతలో ఒక సన్నజాజి కన్నె సన్నని గొంతుకతో నన్ను చూసి ఇలా అన్నది ప్రభు.
ఆయుగల్గు నాలుగు గడియల్ కనిపెంచిన తీగ తల్లి జాతీయత దిది తీర్తుము తదీయ కరములలో స్వేచ్ఛమై ఊయలలోగుతుందుము మురియుతుందుము
ఆయువు తీరినంతనే హాయిగా కనుమూసెదము.
ఆయమ చల్లని కాలివేళ్లపై.
ఆ ఆ ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేము నీకేం అపకారం చేశాం?
గాలిని గౌరవింతుము సుగంధము పూసి
క్షమాశ్రయించు భృంగాలకు
విందు చేసెదము కమ్మని తేనెలు. మిము బోంట్ల నేత్రాలకు ఆయిగూర్తుము స్వతంత్రుల మమ్ముల
స్వార్థ బుద్ధితో తాళుము త్రుంపబోకుము. తల్లికి బిడ్డకు వేరు సేతువే. ఏ ఏ ఏ
ఇంతలో ఒక గులాబీ బాల కోపంతో ముఖమంతా ఎర్రబడి ఇలా అంది, ప్రభు, ఊలు దారాలతో గొంతు కురి బిగించి గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము అకటా దయలేని వారు మీ ఆడవారు.
పాపం, మీరు దయా దాక్షిణ్యాలు గల మానవులు కావోలునే. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంధ మాధురీ జీవితమెల్లా మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంధ మాధురీ జీవితమెల్లా మీకై త్యజించి కృషించి నశించిపోయే మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్లా మీకై త్యజించి కృషించి నశించిపోయే మా యవ్వనమెల్ల కొల్లగొని ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మావలా పారబోతురు గదా. నరజాతికి నీతి ఉన్నదా? ఓయ్ మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, అందమును హత్య చేసెడి హంతకుండా మైల పడిపోయెనోయి నీ మనుజ జన్మ. ఆ ఆ ఆ ఆ అని దూషించు పూల కన్నీయల కోయలేక వట్టి చేతులతో వచ్చిన నా ఈ హృదయ కుసుమాంజలి గైకొని నాపై నీ కరుణస్త్రీ రేఖలను ప్రసరింపు ప్రభు.
ప్రభూ.
చూచెదవేలనో ప్రణయ సుందరి కాటుక కళ్ళలోని ఆలోచనలేమిటో హరిణలోచని, నీ చిరునవ్వులోని సంకోచములెందుకో కుసుమ కోమలి, నీ మధురాధరమ్ములో దాచుకొనంగనేటికి సుధామయ సూక్తి కళా విలాసిని. మన దాంపత్యము సత్యమౌ ప్రణయ సామ్రాజ్యములో లోతులన్ గనియన్ సాగెను భాగ్యనౌక కవితా కాళిందిలో, సాగెను భాగ్యనౌక కవితా కాళిందిలో. నవ్య జీవన బృందావన దివ్యసీమ విహరింపన్ రమ్ము, నే కొల్లగొందును నీ కోమల బాహుబంధనములందు కోటి స్వర్గములన్. ఓపికగా వీక్షించిన ప్రేక్షక మహాశయులందరికీ ధన్యవాదములు.